Akkineni Nagarjuna గారు కాంట్రవర్సీలకి ముందు నుండి చాలా దూరంగానే ఉంటారు. తన సినిమాలు, ఫ్యామిలీ, షోస్ ఇలా తప్ప బయట విషయాల మీద పెద్దగా ఆసక్తి చూపరా కూడా. అలాగే బిజినెస్ రంగంలో కూడా తన పని తాను చేసుకుంటూ వెళ్తారు. అయితే అలాంటి నాగార్జున గారు ఒక చెరువుని ఆక్రమించుకొని ఎన్ కన్వెన్షన్ని కట్టారని ఈరోజు ఉదయం హైడ్రా ఇల్లీగల్ బిల్డింగ్ అంటూ కూల్చివేసింది. ఈ న్యూస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఎన్ కన్వెన్షన్ని కూలగొట్టడంపై నాగార్జున గారు సోషల్ మీడియా వేదికగా ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేయడం వైరల్గా మారింది. కోర్టు కేసుకి విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్ని కూల్చడం బాధాకరం. స్థితిని, కొన్ని వాస్తవాలను, చట్టాల్ని ఉల్లంఘించి మేము ఎటువంటి చర్యలను చేయలేదని చెప్పడానికి ఈ ప్రకటన చేయడం అవసరమని నేను భావించాను. అది పట్టా భూమి, ఒక అంగుళం కూడా ఆక్రమించుకుంది కాదు. ప్రైవేట్ స్థలాల్లో ఉన్న బిల్డింగ్. ఈ కూల్చివేయటం చట్టవిరుద్ధంగా జరిగింది. ఉదయం భవనం కూల్చివేసే ముందు ఎలాంటి నోటీసులు మాకు ఇవ్వలేదు. ఆల్రెడీ కేసు కోర్టులో ఉంది. అలాంటప్పుడు ఇలా చేయడం సరికాదు. ఒక చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా కోర్టు నాకు వ్యతిరేకంగా తీర్పిస్తే ఆ బిల్డింగ్ని నేనే కూల్చేసుకునేవాడిని. ఈ సంఘటన వల్ల మేము ఆక్రమణ చేశామని, తప్పుడు నిర్మాణాలు చేపట్టామని ప్రజలకి తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశం ఉంది. ఆ అభిప్రాయాన్ని పోగొట్టాలనేదే నా ఉద్దేశం. మాకు న్యాయం జరుగుతుందని నేను ఆశిస్తున్నాను అంటూ ఎమోషనల్ అయ్యారు నాగార్జున.